కాపు గర్జనకు సంబంధించి అప్పట్లో జరిగిన కేసును మళ్ళీ రీఓపెన్ చేస్తాం, దాని మీద హైకోర్టులో పిటిషన్ వేస్తాం అంటూ ఒక జీవో విడుదలైంది. అయితే ఆ జీవో ఎలా విడుదలైందో తెలియదు, సీఎంఓకు తెలియకుండా విడుదల చేసేశారు హోంశాఖ నుంచి అని చెప్పి మళ్ళీ హోంశాఖ నుంచి ఆ జీవోని రద్దు చేస్తూ ఇంకో జీవో విడుదల చేశారు. అంటే ఇక్కడ తప్పు ఎక్కడ జరిగింది? హోంశాఖలో జరిగింది. దీనికి బాధ్యత ఎవరు? ఎవరు నైతిక బాధ్యత వహించాలి? ఆ హోంశాఖకు మంత్రిగా ఉన్న వాళ్ళు నైతిక బాధ్యత వహించాలా? ఆ హోంశాఖగా ఉన్న ప్రధాన కార్యదర్శి నైతిక బాధ్యత వహించాలా? ఇంతకు ముందు లా అండ్ ఆర్డర్ గురించి, హోంశాఖ గురించి Pawan కళ్యాణ్ గారు ఒకానొక సందర్భంలో అసహనం వ్యక్తం చేశారు. దానికి హోంమంత్రి అనిత వివరణ కూడా ఇచ్చారు ఇమీడియట్గా. కాకపోతే దానికి ఏదో సర్ది చెప్పుకున్నారు, ఆయన అలా అనలేదు ఇలా అన్నారు, ఏదో అయిపోయింది. ఎందుకంటే కూటమి ప్రభుత్వంలో మూడు పార్టీ ఇద్దరు కలిసి ఉన్నారు కాబట్టి, బీజేపీ కూడా కలిసి ఉంది కాబట్టి, ముగ్గురు కలిసి ఉన్నారు కాబట్టి. అయితే ఇప్పుడు Pawan కళ్యాణ్ గారు దీని మీద మాట్లాడతారా? Pawan కళ్యాణ్ గారు ఒక రకంగా హోంశాఖ తప్పిదం Pawan కళ్యాణ్ గారి దృష్టి ఇప్పుడు రెండోసారి అవుతుంది ఇది. ఎందుకంటే కాపు సామాజిక వర్గం మొత్తం Pawan కళ్యాణ్కి అండగా ఉంది, Janasena పార్టీకి అండగా ఉంది. నిజంగా అదేమన్నా రీఓపెన్ చేసి అలాంటిది ఏమన్నా జరిగితే అతిపెద్ద డ్యామేజ్ జరిగేది ముందు Pawan కళ్యాణ్ గారికి, Janasena కి. ఎందుకంటే తమ తరపున రిప్రజెంటేటివ్గా ఒక డిప్యూటీ సీఎం ముందు కూడా దాన్ని అడ్డుకోలేకపోయారు అనేది అంటారు. అందుకని ఇమీడియట్గా మేబీ దాన్ని అడ్డుకుని ఉండొచ్చేమో. ఆ ఏం జరిగిందో అంతర్గతంగా మనకు తెలియదు, దాని మీద కామెంట్లు చేయలేం. కానీ ఏదో జరిగింది అనేది ప్రజల అనుమానం. అందుకే బాబు గారు వెనక్కి తగ్గారు అనేది. సీఎంఓకి తెలియకుండా వచ్చిందంటే ప్రజలు నమ్ముతారా? హోంశాఖలో అంత వ్యక్తిగతంగా నిర్ణయం తీసేసుకుని ఒక జీవో విడుదల చేసేశారు అంటే ఇమీడియట్గా వాళ్ళ మీద యాక్షన్ తీసుకోవాలి, అవసరమైతే వాళ్ళని సస్పెండ్ చేయాలి అధికారులని, ఆ ఉన్నతాధికారి కానివ్వండి, ఇంకో అధికారి కానివ్వండి. కానీ హోంశాఖలో మరొకసారి రెండోసారి తప్పిదం జరిగింది అనేది Pawan కళ్యాణ్ గారి దృష్టిలో ఇప్పుడు ఉండిపోయింది. దీనికి మరి Pawan కళ్యాణ్ గారు ప్రశ్నిస్తారా అంటే ఇప్పుడున్న పరిస్థితుల్లో ఆయన ప్రశ్నించరు, సైలెంట్గా ఉన్నారు. కూటమిలో ఏదో జరుగుతుంది రాజకీయంగా, అంతర్గతంగా ఏదో మదన పడుతున్నారు, ఈ తప్పులన్నీ జరుగుతున్నాయి. మరి ఎవరు ఎవరిని బెదిరిస్తున్నారో, కూటమిలో ఏ పార్టీ ఏ పార్టీకి సంబంధించి రాజకీయం చేస్తుందో, రేపొద్దున ఎప్పుడో బాంబ్ బ్లాస్ట్ లాగా బద్దలవుతుంది, బయటకు వస్తారు, మాట్లాడతారు. ఒక విజయసాయి రెడ్డి గారు ఎలాగొచ్చి బయటకు వచ్చి Jagan మీద మాట్లాడారు, అంతకుముందు సొంత చెల్లి షర్మిల బయటకు వచ్చి Jagan మీద ఎలా మాట్లాడారు అంటే కొన్ని కొన్ని సందర్భాల్లో అలా బరస్ట్ అవుతూ ఉంటాయి, లోపల ఏదో జరిగిపోతూ ఉంటుంది, కొత్త కొత్త ఉడికిపోతూ ఉంటుంది, మనకు తెలియదు అనమాట. ఇప్పుడు కూటమిలో కూడా అదే జరుగుతుందా? అందుకే ఇప్పుడు హోంశాఖ తప్పిదం Pawan కళ్యాణ్ గారి దృష్టిలో రెండోసారి ఇది ఒక రకంగా. మరి దీని మీద ఆయన ఏమన్నా స్పందించుంటారా, స్పందిస్తారా, లేదంటే ఇంకా మౌనంగానే ఉంటారా?